ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. బాయిజాబాయి తమ్మునిగా, తాత్యా మేనమామగా షిరిడీలో తొలి భిక్ష ప్రారంభించిన సాయినాథుడు. చాంద్ పాటిల్ మేనల్లుడి వివాహం జరిగింది షిరిడీలో. సాయిబాబా ఆ వధూవరులను ఆశీర్వదించాడు. పెళ్లివారి విందు భోజనానికి ఉండలేదు, ఆగలేదు. షిరిడీలో భిక్షకు వెళ్లాడు తొలిసారిగా ఆ మహాత్ముడు. షిరిడీ ప్రజల నుండి వారి వారి కర్మ సంచితాలను, పాపాలను, శాపాలను, పూర్వజన్మ కర్మ బంధాలను తన జోలెలో వేయించుకుని ప్రతిఫలంగా వారికి తన నుండి మహత్వపూర్ణమైన ఆశీస్సులను, పుణ్యాన్ని దానం చేయడానికే తన తొలి భిక్ష ప్రారంభించాడు. తన కర్మ కార్యకారణ భూమి అయిన షిరిడీలో ఇది ఎంతమందికి తెలుసు? ఎంతమంది అర్థం చేసుకోగలిగారు ఆనాడు? ఇక అన్నార్తుడైన భిక్షకుడు లేదా ఒక సాధువు మన ముంగిటికి వచ్చి భిక్ష అడుగుతున్నాడు అంటే అది మనం భిక్ష ఇచ్చే అదృష్టానికి నోచుకోవడమే. భగవంతుడు మనకు ప్రసాదించిన కలిమిలేములలో ఉన్నదానిలోనే ఒక ముద్ద, ఒక కవళం భిక్షగా దైవస్వరూపంగా వచ్చి నిలిచిన ఆ అభాగ్యతునికి సమర్పించడమే ఒక మహాయజ్ఞం. ఇదొక్కటి అర్థం చేసుకుంటే చాలు, ఆ భిక్షకుని ఈసరించలేము, అవునా? ప్రప్రథమంగా బాయిజాబాయి వద్ద భిక్ష స్వీకరించాడు. బాయిజాబాయి ఆ సాధుపురుషుని చూడటంతోనే అతడు ఒక మహాత్మునిగా గుర్తించింది. ఆయనలోని ఒకానొక దివ్య తేజస్సు ఆమె హృదయమంతా శాంతి తరంగాలుగా వ్యాపించింది. ఎన్నో జన్మల బంధం లాంటి బంధుత్వం హృదయంలో మేల్కొన్నది. తమ్ముడు అంటూ ఇంకొక రొట్టె కూర అంటూ ఆప్యాయంగా అతడి జోలిలోనికి మెల్లగా వేసింది. ఆయన ముఖం వంక విస్ఫారిత నయనాలతో చూస్తోంది. అక్కా అంటూ ఆప్యాయంగా ఆదరించాడు సాయిబాబా. శ్రీకృష్ణుణ్ణి అన్నదమ్ములుగా, మేనబావలుగా, మరుదులుగా, బంధువులుగా ఆనాడు నిలిచిన బంధువర్గం చేసుకున్న పుణ్యంలాంటిదే ఇదిను. తాత్యా, వీడు నా మేనల్లుడు అంటూ 3 ఏళ్ల తాత్యా బాయజాబాయి కొడుకు తలపై చేయి వేసి వాత్సల్యంగా నిమిరాడు సాయిబాబా. అక్క మేనల్లుడి వరుసలలో ఆ కుటుంబానికి సాయిబాబా బంధువు, దైవం అయ్యాడు. బాయిజాబాయి భర్త కూడా సాయిబాబా పట్ల అమితమైన భక్తి గౌరవాలను చూపాడు. ఇక ఆయన షిరిడిలో స్థిరపడే క్షణం వచ్చేసింది. చాంద్ పాటిల్ తిరిగి వెళ్తూ పిలిచాడు. కాని ఇది నా గురుస్థానం, నేనిక్కడే ఉంటాను అని చెప్పారు బాబా. మహాత్ములను మరిన్ని ప్రశ్నలు అడుగురాదని వెళ్ళిపోయాడు చాంద్ పాటిల్. షిరిడీలో ఉన్న గురుస్థానం వేప చెట్టు క్రింద కూర్చుని తర్వాత లెండి తోట వైపు గాని, షిరిడీ చుట్టూరా ఉన్న చిన్న చిన్న కొండల్లాంటి తిప్పలు, చెట్లు ఉన్న చిట్టడవిలో గాని వెళ్లేవారు సాయిబాబా. బాయజాబాయి మాత్రం ఆయన ఎక్కడ ఉన్నా వెతుక్కుంటూ భోజనం పట్టుకు వెళ్లేది.
మసీదు, ద్వారకామాయి, సాయినాథుడు నిత్యాగ్నిహోత్రి దుని వెలిగించుట, మహల్సాపతి కోరగా సాయినాథుడు తన జన్మవృత్తాంతం తానే స్వయంగా చెప్పటం. తర్వాత ఆమెను కష్టపెట్టడం ఇష్టం లేక గురుస్థానం వేప చెట్టు క్రింద కూర్చున్నారు సాయి. మహల్సాపతి రోజు వచ్చి మ్రొక్కేవాడు. ఒకరోజు వర్షం పడుతోంది. మహల్సాపతి వచ్చి సాయిని బ్రతిమాలి మసీదు వద్దకు పిలుచుకువచ్చాడు. ఆ మసీదు చూస్తూనే సాయిబాబాకు గురువు ఇక్కడే ఉండమని ఆజ్ఞాపించడం దృశ్యాలుగా కనిపించాయి తెరలు తెరలుగా. ఆప్యాయంగా జోలెలోని ఇటుకరాయిని తీసి చూసుకున్నాడు సాయి. తన గురు ప్రసాదమైన ఆ ఇటుకరాయి ఆయన ప్రాణ సమానమైనది. ఇదే ప్రస్తుతానికి నా ఆశ్రమం అన్నారు సాయి. పాడుబడిన మసీదుకున్న మెట్లు కూడా పాడుబడి ఉన్నాయి. పిచ్చి మొక్కలు మొలిచి ఉన్నాయి. పంచభూతాత్మకమనిపించే పంచసోపానాలు 5 మెట్లు ఎక్కారు. గోతులతో దుమ్ముతో ఉన్న ఆ పాడుబడ్డ మసీదును చిమ్మి బాగుచేశారు మహల్సాపతి. చుట్టూరా ఉన్న కట్టెలు పోగు చేసి ఆగ్నేయమూలగా ధుని వెలిగించారు సాయి. కట్టెలతో నిత్యాగ్నిహోత్రం జాజ్వల్యమానంగా వెలిగింది షిరిడీలో. షిరిడీవాసుల అజ్ఞానాంధకారాలు పారద్రోలడమే కాక యావత్ ప్రపంచంలోని విశ్వ విశ్వాంతరాళాలన్నీ జాజ్వల్యమానంగా వెలిగింపచేయబోయే ఆ ధునిలోని కట్టెలను సాయిబాబా ఎగదోస్తున్నారు. ఇది ద్వారకామాయి అన్నారు సాయిబాబా ప్రక్కనే ఉన్న మహల్సాపతితో. ప్రపంచంలోని మూడవ ద్వారక ఇది. చతుర్విధ పురుషార్థాలకు ద్వారం ఈ మసీదు. ఇదే ద్వారకామాయి అన్నారు మరలా అలౌకిక దృష్టి ధునిపై ప్రసరిస్తూ. మహల్సాపతి ఆ నిత్యాగ్నిహోత్రం సన్నిధిలో దివి నుండి భువికి దిగివచ్చిన మరో భాస్కరునిలా తేజోరూపుడై వెలుగొందుతున్న సాయిబాబాను కనులారా వీక్షిస్తూ వినమ్రుడై చేతులు జోడించి అడిగాడు, సాయి, నాలాంటి అజ్ఞాని తమ నిజస్వరూపం తెలుసుకొనగోరి అడుగుతున్నందుకు కోపపడకండి, జవాబు దాటవేయకండి. భగవంతుడు సాకారుడై శరీరధారుడై ఎదుట నిలిచినప్పుడుగాక భక్తుడు భగవంతుని మహాత్మ్యం మరెప్పుడు ప్రశ్నించగలడు? నేను నీ బిడ్డను, నీవు నా తల్లి, తండ్రి, గురువు, దైవానివి. నీవు ఎప్పుడు ఎక్కడ పుట్టావు? నీ తల్లిదండ్రుల పవిత్ర నామధేయాలేవి? నీవు జన్మించిన ఆ పుణ్యభూమి ఏది? నాకు చెప్పవా భగవాన్? సాయిబాబా నవ్వాడు. నీకంత కుతూహలంగా ఉంది గనక చెబుతాను. అది స్పష్టంగా నా జన్మస్థానం ఫలానని నిర్దేశించి చెప్పను. కారణం, భగత్ మహాత్ముల జన్మస్థలం, మహాపుణ్యనదుల జన్మస్థానం ఎవరూ తెలుసుకోలేరు. కొంత తెలుసుకున్నామని భ్రమపడినప్పటికీ అసలు రహస్యం ఎవరూ ఛేదించలేరు. ఎందుకో తెలుసా? బాబా అడిగాడు.
మహల్సాపతి బాబా పాదాలు మెల్లగా మృదువుగా ఒత్తుతున్నాడు. మీరే చెప్పండి భగవాన్ అన్నాడు వినమ్రంగా. మహాత్ములు అవధూతలు కారణజన్ములు. పరబ్రహ్మ స్వరూపుడైన పరమాత్ముని సంకల్పానుసారం వారు శరీరధారులవుతారు తప్ప వారు కోరి మానవ శరీరంలోనికి రారు. ఒక విధంగా స్వయంభువు అయిన పరమాత్మ వలనే వారు సంకల్ప మాత్రాన జన్మిస్తారు. ఆ జన్మస్థానాలు కూడా అతి సామాన్యమైనవిగా ఉంటాయి. కబీరు సూక్తులు నాకు చాలా ఇష్టం. కబీరు దోహాలు నేనెప్పుడూ వల్లవేస్తూ ఉంటాను. జనజీవన నాడిని పరిశీలించి జనంలో తాను ఒకనిగా కలిసిపోయి జన బాహుళ్యానికి అర్థమయ్యే రీతిలో తనదైన శైలిలో భక్త కబీరు అసువుగా అప్రయత్నంగా చెప్పిన దోహాలు మానవ జీవితాలకు మార్గదర్శక సూత్రాలు. రెండు సంక్తులలో అక్షరబద్ధం చేసిన ఆ చిన్ని చిన్ని కవితలు సంస్కృత కవిత్వంలోని మాత్ర ఛందస్సు ధోరణిలోనూ ద్విపదలాగా సాగే దేశవాళీ కవిత్వ పోలికలతోనూ ఉండి పామరులు సైతం పాడుకుని ఆనందించేట్లుగా ఉంటుంది. కబీరు మహాత్ముడు, నిరాడంబరుడు. మరి ఆయన హిందువో ముస్లిం శిశువో ఎవరు నిర్ధారించగలరు? మహానదుల జన్మస్థానం ఏ కొండలలోనో మహాపర్వతాలలోనో ప్రారంభమవుతుంది. ఎలా? ఒకానొక చిన్నని సన్నని ధారలా ఎంతో పరిశోధన చేసి మానవుడు ఆహా, ఈ నది పుట్టుక స్థానం నేను కనుగొన్నాను కదా అనుకుంటాడు. కానీ ఆ కనుగొన్నది నిజమైన ఆ మహానది పుట్టుక స్థానం కానే కాదు. సర్వ చరాచర కోటికి జీవనాధారము, జీవాధారము అయిన ఆ జలరూప దేవతా స్వరూపిణి ఆ మహాపర్వతం మీదకు ఎలా వచ్చింది? ఏ బండల నడుమ దాగి ఉంది? ఏ పాతాళం నుండి ఆ పర్వత శిలలోనికి ఉబికి వచ్చింది? లేక ఏ గగనం నుండి అంతర్హితంగా దిగి బండలలో దాగి ఉంది? ఎవరు అర్థం చేసుకోలేని, అంతుబట్టని, ఏ యుగంలోని ఏ పరిశోధకుడు కనిపెట్టలేని రహస్యమిది. మహాద్భుత రహస్యమిది. ఆ పిల్ల కాలువగా ప్రారంభమైన ఆ పుణ్యనది ఎక్కడ వ్యాప్తి చెందుతోంది? పర్వతాలలోని ఔషధాలు, ఖనిజ లవణాలు, శిలల్లో దాగి ఉన్న అతి గొప్ప బంగారం, వెండి, రాగి, ఇనుము, ఇత్తడి లాంటి ఎన్నో ఖనిజాలు వృక్షాలలో, వ్రేళ్లలో, చిన్న చిన్న మొక్కలలో నిక్షిప్తమై ఉన్న మహా ఔషధాలని తనలో నిక్షిప్తం చేసుకుంటూ భూమి మీద ఎక్కడ మహాప్రవాహంగా ఎందుకు ఎప్పుడు మారుతోంది? ఆ మహాప్రవాహంలోనికి భూమి అడుగు భాగం నుండి ఎంతో జలం చేరితే గాని ఆ ప్రవాహం అంత పెద్దది కాదు. మరి ఆ జలం అంతా ఎక్కడ నిక్షిప్తమైంది? సరే, ఇలా ఎన్నో ప్రదేశాలను తన గమనంలో పవిత్రం చేస్తూ క్షేత్రాలుగా రూపొందిస్తూ సాగిపోతున్న ఆ మహానది చివరగా సాగరంలో లీనమవుతుంది. అప్పుడు ఆ నది తన ఉనికిని సముద్రగర్భంలో దాస్తుంది. పరమాత్మలో ఐక్యం అయిన జలరూప శక్తిలా. అవునా?
కాశీలో గంగా ప్రవాహం శతకోటి ఫలితాల ప్రవాహం అవుతోంది ఈశ్వరుని ఆజ్ఞతో, వరంతో. మరి భగత్, ఆ నది పుట్టుక స్థానం ఏది? మేము అంతే. అయితే ప్రజా బాహుళ్యానికి ఈ శరీరానికి తగిన నామం కావాలి, జన్మస్థాన వివరాలు కావాలి. అవి వారు ఆ మహాత్ముని చరిత్ర చెప్పుకోవటానికి, వ్రాయటానికి కావాలి. అంతేకాని నిజంగా వారెక్కడ జన్మించారో, వారు ఏ క్షణంలో పరబ్రహ్మైక్యం చెందుతారో ఏ ఒక్కరూ చెప్పలేరు. అదే వారి రహస్యం. నీకు చెబుతాను, కథలుగా చెబుతాను విను అన్నారు బాబా. సాయిబాబా అర్ధ నిమీలిత నేత్రుడై తన జోలిలో భద్రపరిచి ఉన్న పాతగుడ్డతో చుట్టి ఉన్న ఇటుకరాయిని తల క్రింద పెట్టుకుని, రెండు చేతులు వెనక్కి తల క్రింద మడిచిపెట్టుకుని శేష తల్ప శాయిలా పడుకొని చెబుతున్నాడు. ఆ వాక్సుధా రసవాహినిలో మహల్సాపతి తన ఉనికినే మరిచి ఆ వాక్కులను దృశ్యాలుగా మనోనేత్రాలతో వీక్షిస్తున్నాడు. శ్రీ సాయినాథుని జన్మరహస్యం ఒక కథ. ఓం నమఃశివాయ.